பத்தொம்பை எண்ணதுல மாறு ஆர்மீன் ரெட்டை அப்படி తో కొన్న ఫ్లాట్ అండి అది అప్పటి నుంచి మేము ఇంటి పన్ను కడుతున్నాము నీటి పన్ను కడుతున్నాము కరెంటు బిల్లు కడుతున్నాము మా నాన్నగారు చనిపోయాక మా తమ్ముడు కూడా ఆర్మీని ఆ ఆర్మీ నుంచి వచ్చిన రిటైర్మెంట్ డబ్బులతో ఆయన అక్కడ ఇల్లు కట్టుకున్నాడు ఇన్ని రోజుల నుంచి ఇది జరుగుతుంటే ముందే చెప్తే మేము ఇవన్నీ ఏం చేసుకోకుండా ఉంటాం కదండి ఇప్పుడు పిల్లలు రోడ్డు మీద పడ్డారు ఎవరిని ఆశ్రయించాలో తెలియదు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు ఈ నైట్ టైము పిల్లల్ని పక్కింట్లో అప్ప ఎవరి దగ్గర ఉంచాలో తెలియదు మేము ఇక్కడున్నా అక్కడున్నా పెద్ద తేడా ఏం లేదండి అందుకోసం కనీసం సీఎం గారు ఏదో ఒకటి ఇక్కడ దాకా వస్తే ఆయన దాకా కొంచెం కొంచెమన్నా చేరకపోయిద్దా ఎవరిని ఆశ్రయించాలో తెలుసు ఎందుకంటే సుప్రీంకోర్టు స్టేకే ఎవరు ఆగని వాళ్ళు ఇంకెక్కడికి వెళ్ళినా ఏం జరిగిద్దండి అందుకోసం అని చెప్పేసి కనీసం ఇక్కడ దాకా వస్తే సీఎం గారి దగ్గరికి ఏమన్నా వెళ్తుందేమో అని ఆస్తో వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎస్ఐ గారు ఉండి ఇది కరెక్ట్ టైం కాదండి రేపు మిమ్మల్ని నేను పంపిస్తాము మీరు మీరు ఇది ఈ టైంలో రావడం మీరు వచ్చినా మీరు వెళ్ళలేరు రేపు పదకొండు గంటలకి రమ్మ ఉంది అని అని చెప్తే మేము ఇంకా ఇప్పుడు వెళ్ళాలని చెప్పేసి ఇప్పుడు అనుకుంటున్నాం అండి ఇప్పుడు వెళ్ళినా కానీ మాకు మేము ఆ ఫ్లాట్లో ఆ ఖాళీ స్థలాల్లో పడుకోవడం తప్ప ఇంకా లేదండి అక్కడ అన్ని ఆగండి పదకొండు గంటల ఆగండి ఇంకొక గంట ఆగండి స్టే వచ్చింది అని అంటే లేదు మాకు హార్డ్ కాపీ చూపిస్తేనే మేము ఆగుతాము అని అని చెప్పేసి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బయటికి లాగి మేమేమి ఇది మీడియా వచ్చిందని అలా చెప్పట్లేదండి నిజంగానే అవి జరిగాయి ఆ వీడియోస్ కూడా మా దగ్గర ఉన్నాయి ఇంకా సీఎం గారు తప్ప ఇంకెవ్వరు చేయలేరండి ఇంకా అది దేవుడి మీద సీఎం గారి మీద ఆయన మీద తప్ప ఇంకా మేము ఎవరిని ఏం చే మాకు ఇది దానికి ఒక కమిటీ ఉంది అని అంటున్నారు నిజంగానే సొసైటీ ఉంది అని అంటున్నారు ఆ సొసైటీ నిజంగానే ఉందా లేదా ఆయన ఎంక్వైరీ చేసి మేము అబద్ధం ఆడట్లేదు మాకు న్యాయం చేయాలని అది ఒక్కటే కోరుకుంటున్నామండి విజయవాడ భవానీపురం అండి నలభై రెండు ప్లాట్లు జోజీ నగర్ నలభై రెండు కుటుంబాల బాధితులు అండి పొద్దున్న మా ఇల్లు కూల్చేశారు కూల్ చేశారు మేము నడి రోడ్డు మీద పడ్డాము సీఎం గారి దగ్గరికి ఒక్కసారి మాకు అన్యాయం జరిగింది మాకు ఏ దిక్కు లేదు అందరం రోడ్డు పిల్ల రోడ్డు మీద ఉన్నాము మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఒక్క సీఎం గారు తప్ప ఇంకా మాకు ఎవ్వరు ఏది కూడాను మాకు దిక్కు తోచిన పరిస్థితిలో ఉన్నాము ఈ టైంలో పదిన్నరకి మేము సీఎం గారి ఇంటి ముందుకు వచ్చామంటే చూడండి ఎంత కష్టాల్లో ఉన్నామో ఆలోచించండి దయచేసి మాకు న్యాయం చేయండి మా పరిస్థితి ఏం బాగాలేదు మా స్థలాలు మాకు ఇప్పించండి సిఎం గారు వచ్చి ఇక్కడ ఇళ్ళన్ని కుప్ప చేసి పెట్టారండి సామాన్లు అన్ని కూడా మొత్తం కూడా పగల కొట్టేశారు దౌర్జన్యం చేశారు మాకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా టైం ఉంది కానీ ఈ రోజు పొద్దున ఆరింటికి రౌడీళ్ళు తీసుకొచ్చి పోలీసులు లాయర్లు అందరూ కూడాను అందరూ కూడాను మమ్మల్ని నడి రోడ్డు మీద లాగేసి సామాన్లన్నీ విసిరేసి మాకు చాలా దారుణం జరిగిందండి దయచేసి ఇది సీఎం గారి దృష్టికి వెళితే మాకు అన్యాయం జరిగింది కేవలం మాకు ఆయన తప్పితే మాకు ఇంకా ఆప్షన్ కూడా మాకు ఇంకెవరు లేరండి ఇది ఆయన దృష్టికి తీసుకెళ్ళి దయచేసి మా విన్నపం ఇది ఇప్పుడు ఈ టైంలో ఇక్కడ అక్కడ ఉండే రోడ్డు మీద బదులు ఇక్కడే ఉంటామండి ఈ రోడ్డు మీద మాకు న్యాయం జరిగేంత వరకు కూడా ఇక్కడే ఉంటాము ఇది మాకు ఏదైనా సరే నలభై రెండు కుటుంబాల ఆత్మహత్యకు సిద్ధంగా ఉన్నామని మేము విన్నవించుకుంటాం వచ్చే ఏం ఇక్కడేం చెప్తుందంటే ఈ హై సెక్యూరిటీ లో మీరు బాగా అనేది ఆల్మోస్ట్ దిగిన అంత డీచ్నే ఉంటుంది అంటే అని కాదు మీ సుప్రీం కోర్టు మీరు ఏదైతే వాళ్ళ ద్వారా లీగల్ గా ఎలా ఈ మ్యాటర్ అందరు చూస్తూ వెళ్ళి ఉంటారు మా ఊర్లో సన్నా ఇం గారి దానికి మార్గం ఏంటంటే మార్నింగ్ టైంలో ఇక్కడ ఇక్కడ వస్తే ఇలా వస్తారు ఇలా ఇస్తారు అని మార్నింగ్ టైం లేదంటే వాళ్ళూషన్

మార్నింగ్ టైమ్ లో మా దగ్గర ఇవ్వాలనుకుంటే దాంట్లో హైకోర్టు నేను ఇప్పుడు మీతో మాట్లాడలేదు కానీ వచ్చిన న్యూస్ ప్రకారం హైకోర్టు వాళ్ళు ఇది అయిపోయిన ప్రాసెస్ నేను అక్కడ ఆ ఏరియా నేను అక్కడ ప్లేస్ లో మీతో మీతో మాట్లాడి నేను చేసేవాను ఇక్కడ ఇక్కడ మేము మేము ఏదైనా రెస్పాన్సిబుల్ పర్సన్గా నేను చెప్పేది ఏంటంటే మీరు ఏదైనా వచ్చి పోలీస్ స్టేషన్ చూస్తే కుమారి అండి నా పేరు లలిత కుమారి అండి మాది ఒకటో నెంబర్ ఫ్లాట్ మేము రెండు రెండు వేల ఒకటిలో ఆ వెంచర్ వేశారండి మేము రెండు వేల పదమూడులో వేరే వాళ్ళ దగ్గర వెంచర్ వేసినప్పుడు వేరే వాళ్ళు కొనుక్కున్నారు వేరే వాళ్ళ దగ్గర నుంచి మేము కొనుక్కున్నామండి రెండు వేల పదహారులో మాకు లాయర్ నోటీస్ ఇచ్చారు ఇదేమిటాన్ని కోర్టులో పోరాడుతూనే ఉన్నాము మాకు ఆల్రెడీ ఇప్పుడు స్టే సుప్రీం సుప్రీంకోర్టుకి వెళ్ళాము మాకు స్టే ఉండంగా ఆగండి అని అన్న ఆగకుండా ఇంట్లోంచి బయటకు లాగేసి మా వారి స్టౌట్ నిమేదెక్కిస్తాం రా బుల్డోజరు అని అన్నారు అలాగే కట్టుబట్టలతో బయటకు వచ్చి మాకు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో రోడ్డు మీద ఉంటే సీఎం గారి దగ్గర కన్నా వెళ్తే మాకు న్యాయం జరిగింది నాకు యాభై ఐదు సంవత్సరాలు మేము రూపాయి రూపాయి కూడబెట్టుకుని కొనుక్కున్నది ఎవరిది ఆక్రమించినది స్థలము కాదు అది మా సొంత కష్టార్జితంతో మేము నీళ్లు పోసుకొని కూడా తిన్న రోజులు ఉన్నాయి అలా పిల్లల కోసం అని కొనుక్కున్నాము ఇంకా మేము సాంతం ఎదగను కూడా ఎదగలేదు మాకు యాభై ఐదేళ్ళు వచ్చినాయి మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో మాకు సీఎం గారు న్యాయం చేస్తారని ఇక్కడికి వచ్చాము ఇంత దూరం మాకు న్యాయం చేస్తారండి ఇంత దూరం ఎక్కడైనా రోడ్డు మీద ఇక్కడైన రోడ్డు మీద సీఎం దృష్టికి తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నామండి టీవీ ఛానల్స్ ఒక్క <ion> నిమి <seiaki and> <Bondari> <AGAR> కాలిపోతుందండి ఏం చేస్తారు ఎమర్జెన్సీ కాదా నేను పేషెంట్ని ఏడు నెలల నుంచి బయటకు రావట్లేదు బయటకు రావట్లే నేను రోజులు ఐసీలో ఉన్నాయి బయటపడ్డానికి చెప్పడానికి నాకు అటు మా உதம் கால்தான் உங்களுக்கு

ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి. ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్